Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను విజయ్. నెల్లూరు పెద్దారెడ్ల రాజకీయం రోజు రోజుకి మారిపోతుంది. ప్రస్తుతం నెల్లూరు జిల్లా రాజకీయాలు చాలా హాట్గా మారిపోయాయి. వైసీపీ, తెలుగుదేశం పార్టీతో ఈ రెండు పార్టీలు కూడా ఇప్పుడు ప్రస్తుతం నెల్లూరు పెద్దారెడ్డి రాజకీయ భవితవ్యం మారిపోయేటువంటి పరిస్థితి. అందులో ముఖ్యంగా ఒకరి గురించి ప్రస్తావించాలి, వారే ఆనం ఫ్యామిలీలో ఉన్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి. సో ఆనం రామనారాయణ రెడ్డి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈయన ప్రస్తుతం వైసీపీకి సంబంధించినటువంటి ఆత్మకూరు నాయకుడుగా ఆయన ప్రస్తుతం ఉన్నారు. అంటే గతంలో ఆయన ఆత్మకూరు నుంచి మళ్ళీ తిరిగి వెంకటగిరికి వెళ్ళి వెంకటగిరి ఎమ్మెల్యేగా ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్యేగా ఆనం రామనారాయణ రెడ్డి ఉన్నారు. అయితే ఇటీవలే వైసీపీ నుంచి విభేదించి, అంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్కి పాల్పడి తెలుగుదేశం పార్టీకి సహకరించారంటూ, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వారు గెలవడానికి కారణమయ్యారంటూ కూడా ఆనం రామనారాయణ రెడ్డి, అటు ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అలాగే ఉండవల్లి శ్రీదేవి, నలుగురు ఎమ్మెల్యేలను కూడా పార్టీ సస్పెండ్ చేసిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు ఆనం రామనారాయణ రెడ్డి ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు? ఆయన ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూడా కీలకంగా లోకేష్ యువగళం పాదయాత్ర కావచ్చు, అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి chandrababu నాయుడు కార్యక్రమాలు కావచ్చు, వీటన్నిటినీ కూడా దగ్గరుండి పార్టీ నాయకులతో కలిసి ఆయన నిర్వహించారు. అయితే ఇప్పుడు ఆనం రామనారాయణ రెడ్డి రాజకీయ భవిష్యత్తు నడి రోడ్డు మీద ఇప్పుడు ఆయన ప్రస్తుతం నిల్చుకో ఉన్నారనే చెప్పాలి. ఎటువైపు వెళ్ళాలి అంటే ఆయన తిరిగి వెంకటగిరిలో పోటీ చేయాలా, లేదంటే మొదటి నుంచి కూడా తన కుటుంబానికి అడ్డాగా మారినటువంటి ఆత్మకూరు నుంచి పోటీ చేయాలా, లేదంటే నెల్లూరు సిటీ నుంచి పోటీ చేయాలా? అసలు ఇవన్నీ కాదు, సర్వేపల్లి నుంచి పోటీ చేసే అవకాశం ఉంటుందా? అసలు అది కూడా కాదు, ఎంపీగా పోటీ చేయిస్తారా లేదా? ఇలా ఆనం రామనారాయణ రెడ్డికి సంబంధించినటువంటి అనేక ఆప్షన్స్ ఆయన ఎంచుకుంటున్నారు. కానీ ప్రస్తుతం ఆయన ఎలాంటి డెసిషన్ తీసుకోబోతున్నారు, ఎలాంటి స్టెప్స్ వేయబోతున్నారు అనేది కూడా ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. అయితే ఆయన కోరుతున్నటువంటి సీటును మాత్రం పార్టీ ఇవ్వడానికి అంగీకరించడం లేదు. ఆయన కొన్ని సీట్ల మీద ఆయన కాన్సన్ట్రేషన్ చేశారు. ఆ సీట్లలో పార్టీ అధిష్టానం ఆయన పోటీ చేయించడానికైతే మాత్రం విముఖత చూపేటువంటి అవకాశం ఉంది. ఎందుకు, ఆ కారణాలు ఏంటో ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎస్, ఆనం రామనారాయణ రెడ్డికి సంబంధించి ఎందుకు ఇలాంటివి జరుగుతున్నాయో చూద్దాం. ప్రస్తుతం ఆనం రామనారాయణ రెడ్డి సీనియర్ రాజకీయ నాయకులు. నెల్లూరు జిల్లాలో చాలా ఎక్కువ రాజకీయ నేపథ్యం, ఎక్కువ రాజకీయ చరిత్ర కలిగినటువంటి నాయకుల్లో ఆనం రామనారాయణ రెడ్డి ఫస్ట్ ప్లేస్లో ఉంటారు. ఎందుకంటే వీరి తండ్రి కావచ్చు, వీరి పెదనాన్న కావచ్చు, వీరి అన్న కావచ్చు, ఇలా వీరి తమ్ముడు కావచ్చు, ఇలా వీరందరూ కూడా దాదాపుగా 80 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ నేపథ్యం కలిగినటువంటి కుటుంబం ఆనం రామనారాయణ రెడ్డి కుటుంబం. సో ఏసీ సుబ్బారెడ్డి, ఏసీ వెంకటరెడ్డి, అలాగే ఆనం వెంకటరెడ్డి, అలాగే ఆనం భక్తవత్సల రెడ్డి, ఆనం వివేకానంద రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, అలాగే ఆనం విజయ్ కుమార్ రెడ్డి, ఇలా రకరకాల పేరు చెప్తే నెల్లూరులో వీరి కుటుంబం గురించి తెలియనటువంటి వారు ఉండరు. ఆనం రామనారాయణ రెడ్డి ప్రస్తుతం ఆయన వెంకటగిరి ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఆయన అనూహ్యంగా ఈ సీటునే కోరకుండా టీడీపీలో ఆత్మకూరుని ఆయన ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేశారు. ఎందుకంటే గతంలో ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్న టైంలో ఆత్మకూరులో దాదాపుగా 2 సార్లు ఆయన పోటీ చేసి గెలిచినటువంటి పరిస్థితి. ఆత్మకూరు నుంచి ఆయన్ను మంత్రిగా కూడా చూసినటువంటి పరిస్థితి. సో ఆత్మకూరులో పోటీ చేయాలని భావించారు. కానీ ఆయన కాకుండా ఆయన కుమార్తె కైవల్యారెడ్డిని ఇక్కడ పోటీ చేయించాలని ఆయన భావించారు. సో కుమార్తె కైవల్యారెడ్డికి ఇక్కడ టీడీపీ టికెట్ ఇప్పించుకోవాలని ప్రయత్నించారు. కానీ అందుకు టీడీపీ అధిష్టానం నిరాకరించింది. ఆనం రామనారాయణ రెడ్డినే ఇక్కడ పోటీ చేయించాలి ఆత్మకూరు నుంచి అని చెప్పి భావించింది. ఎందుకంటే అక్కడ ప్రస్తుతం వైసీపీకి సంబంధించి మేకపాటి ఫ్యామిలీ బరిలో ఉన్నారు. మేకపాటి గౌతమ్ రెడ్డి చనిపోయినటువంటి మంత్రిగా ఉండి చనిపోయినటువంటి మేకపాటి గౌతమ్ రెడ్డి సోదరుడుగా ఉన్న విక్రమ్ రెడ్డి ప్రస్తుతం అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన తిరిగి మళ్ళీ వైసీపీ అభ్యర్థిగా ఆయనే పోటీ చేయబోతున్నారు. అలాగే ఇక్కడ ఆత్మకూరుకు సంబంధించి చూస్తే చాలామంది తెలుగుదేశం పార్టీలో కొన్ని గ్రూపులు ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి బొల్లినేని కృష్ణయ్య కావచ్చు, అదేవిధంగా కొమ్మి లక్ష్మీనాయుడు కావచ్చు, అదేవిధంగా గతంలో పోటీ చేసినటువంటి కన్నబాబు కావచ్చు, అదేవిధంగా ఉదయగిరి మాజీ ఎమ్మెల్యేగా అక్కడ కొంత బలం ఉన్నటువంటి కంభం విజయరామరెడ్డి, వీరందరూ కూడా ఎవరు ఆనం రామనారాయణ రెడ్డికి ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా ఇస్తే ఆయనతో కలిసి పనిచేయడానికి, ఎన్నికల్లో ఆయనకు విజయం కోసం పనిచేయడానికి వీరెవరు కూడా సుముఖత చూపించడం లేదు. కాబట్టి ఈయనకు ఇక్కడ టీడీపీ అధిష్టానం ఇక్కడ ఆత్మకూరులో టికెట్ నిరాకరిస్తోంది. అంటే ఒకవేళ ఆయన పోటీ చేయించాలని భావించినప్పుడు కూడా అందుకు రామనారాయణ రెడ్డి ఆత్మకూరు నుంచి పోటీ చేయించడానికి ఆయన విముఖత చూపుతున్నారు. ఒకవేళ ఆయన ఖచ్చితంగా పోటీ చేయాలని భావిస్తే టీడీపీ అధిష్టానం తిరిగి ఆనం రామనారాయణ రెడ్డికి ఆత్మకూరు సీటు ఇవ్వడానికి రెడీ. కానీ ఆయనే ఇక్కడి నుంచి పోటీ చేయడానికి విముఖత చూపడం లేదు. సో ఇక్కడ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుల్నే కొత్త వారిని తెర మీదకు తీసుకురావాలి. అంటే ఈ గ్రూపులన్నీ కూడా సహకరించేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన్నే తీసుకురావాలంటే ఇప్పుడు కొత్తగా పారిశ్రామికవేత్తగా ఉన్నటువంటి చీర్ల చిన్నారెడ్డి పేరైతే ప్రస్తుతం అక్కడ వినిపిస్తుంది. చీర్ల చిన్నారెడ్డి చాప కింద నీరులా ఆయన టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. సో చీర్ల చిన్నారెడ్డి ఇక్కడ తెలుగుదేశం పార్టీ టికెట్ వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చెప్తున్నారు. సో ఇకపోతే నెక్స్ట్ ఆప్షన్ ఏంటి ఆనం రామనారాయణ రెడ్డికి అని చూస్తే, ఆయన ప్రధానంగా ఆత్మకూరులో ఆమె కుమార్తె కైవల్యారెడ్డిని పోటీ చేస్తే మొదటి నుంచి కూడా తన సోదరుడు ఆనం వివేకానంద రెడ్డి నెల్లూరు సిటీ నుంచే ఫస్ట్ టైం కూడా ఆనం రామనారాయణ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చిన టైంలో కూడా ఆయన టీడీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా పోటీ చేసిన టైంలో కూడా ఆయన నెల్లూరు నుంచే ఎమ్మెల్యేగా గెలుపొందారు. కాబట్టి మళ్ళీ తిరిగి నెల్లూరు నుంచి ఆయన పోటీ చేయాలని భావించారు. ప్రస్తుతం నెల్లూరు సిటీకి సంబంధించి నారాయణ అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారు. నారాయణ ఆయన మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీలో కీలక నాయకుడు, chandrababu కు సన్నిహితంగా ఉన్న నాయకుల్లో నారాయణ కూడా ఒకరు. కాబట్టి నారాయణ ఖచ్చితంగా అక్కడి నుంచి పోటీ చేయాలి. ఆల్మోస్ట్ ఆయన్ని ప్రకటించేశారు కాబట్టి నారాయణ కాదని ఆనం రామనారాయణ రెడ్డికి అక్కడ టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన గత ఎన్నికల్లో పోటీ చేశారు. అనిల్ కుమార్ యాదవ్ చేతిలో ఆయన స్వల్ప మెజారిటీతో ఓడిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి సానుభూతి రావడం, సిటీలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆయన గతంలో మంత్రిగా ఉన్న టైంలో చేసినటువంటి పనులు ఉన్నాయి కాబట్టి ఆయనకు సానుభూతితో ఓట్లు వస్తాయనేటువంటి ఉద్దేశంతో అన్నిటికంటే కూడా తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలుగా ఉన్నాడు కాబట్టి సో నారాయణను అక్కడ పోటీ చేయించాలని అధిష్టానం భావిస్తున్నట్టుగా ఉంది. సో నెల్లూరు సిటీలో అక్కడ ఆనం రామనారాయణ రెడ్డికి టికెట్ వచ్చే అవకాశం లేదు. ఇక మిగిలినటువంటి నియోజకవర్గం చూస్తే మెయిన్ ఆయన ప్రస్తుతం అడుగుతున్నటువంటి నియోజకవర్గం వెంకటగిరి. తిరిగి ఆయన ఎక్కడైతే ఎమ్మెల్యేగా వైసీపీలో గెలుపొందారో వైసీపీ ఎమ్మెల్యే మళ్ళీ తిరిగి ఇప్పుడు ఆయన అదే స్థానానికి యూటర్న్ తీసుకున్నారు. ఫస్ట్ ఆత్మకూరు మీద ఆయన కాన్సన్ట్రేట్ చేశారు. అక్కడ కుమార్తెకి టికెట్ ఇవ్వాలనుకున్నారు. కుమార్తె కాదు మీరే పోటీ చేయాలన్నారు. సరే అక్కడ పోటీ చేయాలని భావిస్తే అక్కడ ఆయనకు అక్కడ నాయకులు సహకరించే పరిస్థితి లేదు కాబట్టి సో అక్కడి నుంచి ఆయన పోటీ చేయకుండా విరమించుకున్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత నెల్లూరు సిటీ మీద కాన్సన్ట్రేషన్ చేశారు. అక్కడ పోటీ చేయాలని భావించారు. సో అక్కడ నారాయణ ఆల్రెడీ ఉన్నారు కాబట్టి ఆయనకి ఇక్కడ టికెట్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. సో తిరిగి ఇక మూడో ఆప్షన్ కింద వెంకటగిరికి వెళ్ళారు. వెంకటగిరిలో అయితే ప్రస్తుతం అక్కడ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొంతమంది, ఒక నాయకుడు కురుగొండ్ల రామకృష్ణ అక్కడ ఉన్నారు. సో కురుగొండ్ల రామకృష్ణ పార్టీకి సంబంధించి కూడా ఆయన వియ్యంకుడుగా ఉన్నటువంటి నాయకుడు కూడా, పార్టీకి చాలా విధేయుడు, చాలా కీలకమైనటువంటి వ్యక్తి. సో ఈయనకు కాకుండా రామనారాయణ రెడ్డికి ప్రస్తుతం అక్కడ టికెట్ను అధిష్టానం నిరాకరించిందని చెప్పాలి. సో ఇప్పుడు వెంకటగిరి ఆప్షన్ పోయింది, నెల్లూరు సిటీ ఆప్షన్ పోయింది, ఆత్మకూరు ఆప్షన్ పోయింది. సో వెంకటగిరిలో గట్టిగా రామనారాయణ రెడ్డి ప్రయత్నాలు అయితే మాత్రం ప్రారంభించారు. అందుకు అధిష్టానం ఎలాంటి నిర్ణయం ఇస్తుందో చూడాల్సినటువంటి పరిస్థితి. మరొక ఆప్షన్ కూడా పెట్టుకున్నటువంటి పరిస్థితి, అదే సర్వేపల్లి. సర్వేపల్లిలో ప్రస్తుతం అక్కడ మంత్రిగా కాకాణి గోవర్ధన్ రెడ్డి వైసీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఆనం రామనారాయణ రెడ్డికి సంబంధించినటువంటి కుటుంబానికి సన్నిహితుడిగా ఉండి ఆయనకు సంబంధించినటువంటి కోటరీలో నుంచి వచ్చినటువంటి నేతగా, ఆయన రాజకీయాల్లోకి వచ్చినటువంటి నేతగా ఉన్నారు. సో ఇద్దరు కూడా సఖ్యతగా ఉన్నారు. సో ఆనం రామనారాయణ రెడ్డి కాకాణి మీద పోటీ చేసేటువంటి అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అనేది చర్చ ఇప్పుడు జిల్లా రాజకీయాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితి. సో సర్వేపల్లిలో పోటీ చేయాలని భావిస్తున్నప్పటికీ సర్వేపల్లిలో అక్కడ కాకాణి ఉన్నారు కాబట్టి కాకాణి మీద ఆనం ఎంతవరకు పోటీ చేస్తారు అనేది కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి. సో కాకాణి మీద పోటీ చేయించాలని ఒకవేళ భావించినప్పటికీ కూడా అదేవిధంగా టీడీపీలో ఉన్నటువంటి సీనియర్ నాయకుడు మాజీ మంత్రి సోమిరెడ్డి కూడా ఇదే నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి. సోమిరెడ్డిని కాదని ఆనం రామనారాయణ రెడ్డికి సర్వేపల్లిలో టికెట్ ఇచ్చిన ఒకవేళ కాకాణిపై ఇద్దరు ఎంతవరకు బరిలోకి దిగుతారు అనేది కూడా ఇక్కడ ప్రశ్నగా మారినటువంటి పరిస్థితి. ఇకపోతే మిగిలినటువంటి నియోజకవర్గాలు మనం ఒకసారి పరిశీలించినట్లయితే నెల్లూరు ఎంపీగా కూడా ఆల్మోస్ట్ అన్ని స్థానాల్లో కూడా పోటీ చేసిన అభ్యర్థులు ఖరారైతే నెల్లూరు ఎంపీగా కూడా అవకాశం ఉంటుందనేటువంటి ఆప్షన్ని కూడా ఇప్పుడు ఆనం చూస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు కొత్తగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి వైసీపీలోకి వస్తారు. ఈయన నెల్లూరు లేదా ఒంగోలు ఎంపీగా టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తారనేటువంటి ఒక వాదన కూడా వినిపిస్తుంది. సో ఆ ఆప్షన్ కూడా ఎంతవరకు ఉంటుంది అనేది కూడా చూడాలి. అదేవిధంగా మరొక నాయకుడు, ప్రస్తుతం వైసీపీలో ఉన్నటువంటి ఒక నాయకుడు, ప్రస్తుతం ఒక నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకుడు, ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన కూడా పార్టీ మారుతారు, చివరి నిమిషంలో తెలుగుదేశం పార్టీలోకి వస్తారు అనేటువంటి ఒక అభిప్రాయం కూడా రాజకీయ వర్గాల్లో ఉంది. సో అప్పుడు ఆనం రామనారాయణ రెడ్డి ఆప్షన్ చూస్తే ఆత్మకూరు, ఒక మాటలో చెప్పాలంటే ఆత్మకూరు, వెంకటగిరి, సర్వేపల్లి, నెల్లూరు సిటీ, నెల్లూరు ఎంపీ, ఇన్ని ఆప్షన్స్ని ఇప్పుడు ఆనం పెట్టుకో ఉన్నారు. ఆత్మకూరు ఆయనే పోవడానికి సిద్ధంగా లేరు. సో వెంకటగిరిని ఇవ్వడానికి అధిష్టానం ఒప్పుకోవడం లేదు. సర్వేపల్లిలో పంపించడానికి అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. అదేవిధంగా ఆయన కాకాణి మీద ఎంతవరకు పోటీ చేస్తారనేటువంటి ఒక అనుమానం కూడా ఉంది. సో నెల్లూరు సిటీకి ఆల్మోస్ట్ ఈ ఆనం ఫ్యామిలీకి ఇచ్చేటువంటి పరిస్థితి అక్కడ లేదు అనేది అధిష్టానం చెప్పిన పరిస్థితి. సో ఆల్రెడీ అక్కడ నారాయణ ఉన్నారు కాబట్టి ఈ ఆప్షన్ కూడా క్లోజ్ అయిపోయిందని అనుకోవచ్చు. ఒకవేళ మాగుంట ఫ్యామిలీ కావచ్చు, లేదంటే మరొక కీలక నాయకుడు ఒకవేళ పార్టీ మారి పార్టీలోకి వస్తే అప్పుడు వారికి ఖచ్చితంగా ఎంపీ సీట్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. సో అదేవిధంగా సర్వేపల్లిలో కూడా మరొక పార్టీ మారి ఒక నాయకుడు, కీలక నాయకుడు వస్తారు కాబట్టి ఈ ఆప్షన్ కూడా లేదు అనేది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు మెయిన్ ఆనం ముందున్నటువంటి ఆప్షన్స్ ఇన్ని ఆప్షన్స్ ఆయన దగ్గర పెట్టుకున్నారు. చివరికి ఇబ్బంది పడతారేమో అనేటువంటి ఒక చర్చ రాజకీయ వర్గాల్లో నడుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ వైసీపీకి సంబంధించి అందరూ ఆ అభ్యర్థులంతా కూడా ఖరారు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కూడా అన్ని చోట్ల కూడా ఎవరి ఇన్ఛార్జీలను ప్రకటిస్తూ ఉంది. ఇప్పటికే ఎన్నికలకి సమాయత్తమై సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఆత్మకూరు, వెంకటగిరి, సర్వేపల్లి, నెల్లూరు సిటీ, నెల్లూరు ఎంపీ ఇలా రకరకాల ఆప్షన్స్ పెట్టుకున్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి ప్రస్తుతం నెల్లూరు ట్రంక్ రోడ్డులో ఒక గందరగోళ పరిస్థితులు ఆయన నిలుచుకుపోయారు. రాజకీయ భవిష్యత్తు ఏంటి, ఎక్కడి నుంచి పోటీ చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఆయన ఉండిపోయారనేది చెప్పాలి. సో ఆనం రామనారాయణ రెడ్డికి సంబంధించి రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి నిర్ణయం జరగబోతుంది, ఇప్పటి వరకు కూడా ఇన్నేళ్ల రాజకీయ ప్రస్థానంలో, ఇన్నేళ్ల రాజకీయ ప్రయాణంలో ఇంత ఇబ్బందికర పరిస్థితులు ఆనం ఫ్యామిలీ ఎప్పుడు కూడా చూడలేదు అనే చెప్పాలి. అంటే ఆయన కోరుతున్నటువంటి స్థానాలని ఇవ్వడానికి అధిష్టానం ఒప్పుకోవడం లేదు. ఒకవేళ అధిష్టానం చెప్తున్నటువంటి స్థానానికి ఆయన పోయే పరిస్థితి కూడా కనిపించడం లేదు. సో ఆనం ఫ్యామిలీకి సంబంధించి, ఆనం రామనారాయణ రెడ్డికి సంబంధించి మాజీ మంత్రి, వెంకటగిరి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నాయకుడు, అందులోనూ వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి రీసెంట్గా వచ్చి చేరిన నాయకుడు ఆనం రామనారాయణ రెడ్డి. ఇప్పుడు ఈ నెల్లూరు పెద్దారెడ్డి పరిస్థితి ఏంటి, ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు, ఎక్కడ అధిష్టానం టికెట్ ఇవ్వబోతుంది అనేది కూడా ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్నగా మారిపోయింది. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you so much.